ప్రభుత్వానిది కక్షే, కాళేశ్వరం పనులు చేస్తలేదు, రైతులకు నీళ్లు ఇస్తలేదు, కాలువలు తవ్వి కాలువలు తవ్వితో ఆయకట్ట నీళ్లు, గ్లోబల్స్ ప్రచారం ఆపి కాలువలకు భూసేకరణ చేయాలి. సిద్దిపేటలో పర్యటించిన హరీష్ రావు, చౌడారంలో సాగునీళ్ళ విడుదల. ఇక మనం చెప్పుకోవచ్చు గత పదేళ్ల పరిస్థితి ఏ విధంగా ఉండే అంటే ప్రతి గ్రామంలో కూడా చెరువులు ఎండాకాలంలో సైతం చెరువులు కూడా పొంగి పొర్లిన పరిస్థితులు మనం చూసినాం. ఈ ఈ పదిహేను నెలల కాలంలో వర్షాకాలంలో కూడా చెరువులో నీళ్లు లేని పరిస్థితులు కూడా చూసినాం. ఇటు వ్యవసాయానికి సంబంధించిన రైతులే కాదు, మరోపక్క కూడా ఇటు ఏదైతే ఏదైతే చేపలు పెంచుతున్నటువంటి ఏదైతే ముదిరాజులు ఉంటారో, లేకపోతే ఇంకో రకంగా వాటి మీద ఆధారపడి ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి ఏదైతే కుల కులాలు ఉంటాయో అవన్నీ కూడా పూర్తి మొత్తంలో దెబ్బతిన్నాయని కూడా మనం చూడాల్సిన పరిస్థితులు. మొత్తానికైతే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా నీటి చుక్క దొరకడం కూడా రాబోయే రోజుల్లో కష్టం అన్నట్టు కూడా వాతావరణ నిపుణులే చెప్తున్నారు, మనం చెప్తున్నది కాదు. చాలా చోట్ల రైతులు పంటలు ఎండిపోతున్నాయి, మరోపక్క కాలువలో నీళ్లు రావట్లేదు. ఎక్కడ చూసినా పక్కనే చుట్టూ మన తెలంగాణ చుట్టూ కూడా కంప్లీట్గా వాగులు కావచ్చు, అదేవిధంగా నదులు ఉన్నా కూడా తెలంగాణకి ఏమాత్రం కూడా నీళ్లు తీసుకురాలేకపోతున్నాయి ప్రభుత్వం అనేది కూడా అర్థమవుతుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టుని ఏమాత్రం కూడా ప్రభుత్వం యూజ్ చేసుకోకుండా దాని మీద కక్ష కట్టి మరి అప్పుడు ఉన్నటువంటి ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో వీళ్ళు అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కాళేశ్వరం నీళ్లు కొద్ది వరకే యూజ్ చేస్తున్నారు. పూర్తి మొత్తంలో ఒకవేళ ఆ నీళ్ళు కనుక యూజ్ చేస్తే తెలంగాణ కూడా రైతుల మొత్తం కూడా ఆదుకున్నట్టయితే పంటలు కూడా మంచిగా పండితే అవన్నీ కూడా పచ్చగా ఉంటాయి, పచ్చటి పైర్లు ఉంటాయి. సో ఇప్పుడు ప పంటలు కూడా చేతికి వచ్చే నేపథ్యంలో పంటలు కూడా పూర్తి మొత్తంలో పైర్లంతా మొత్తం ఎండిపోయి రైతులంతా కూడా ఆవులకు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పశువులకు కావచ్చు, ఏదైతే పశుగ్రాసంగా వరి పైరునైతే వి వినియోగిస్తున్నారు. ఎందుకంటే పంట కూడా చేతికొచ్చే దాఖలాలు మొత్తం కూడా ఎండిపోయిన పరిస్థితులు, నేర్లు నేల మొత్తం కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయి, అంటే నేర్లు మొత్తం కూడా నీళ్లు లేకుంటే ఏ విధంగా తయారవుతుందో ఆ విధంగా మొత్తం కూడా అయిన పరిస్థితి. మొత్తానికైతే చూస్తే ఇక పంటకు సంబంధించి కూడా ఆ విధంగా ఉంది.